Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో ఒక శారీతో లంగా అలాగే ఓని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం లైనింగ్ అయితే త్రీ మీటర్స్ తీసుకున్నాను లంగా కోసం. ఇప్పుడు ఈ శారీలో ఓనీకి కట్ చేసుకొని మిగిలిన దాన్ని లంగా లాగా స్టిచ్ చేయమన్నారండి కస్టమర్స్ అయితే. ఫస్ట్ ఓనీ కోసం క్లాత్ అయితే ఇలా కొలుచుకుంటున్నాను. ఓనీ కోసం రెండున్నర మీటర్ అయితే క్లాత్ అయితే కొలుచుకుంటున్నానండి. ఇలా రెండున్నర మీటర్ వరకు క్లాత్ని కొలుచుకొని అక్కడ వరకు ఓనీకి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ శారీకి బార్డర్ ఏమీ రాలేదండి, ప్లెయిన్గానే వచ్చింది. అయినా వాళ్ళు కావాలి అన్నారు లంగా ఓనీలాగా. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్నే బ్లౌజ్ లాగా కుట్టేశాను. ఈ శారీని అయితే లంగాకి ఓనీకి కన్వర్ట్ చేసి కుట్టమన్నారండి. పళ్ళు వైపు ఇలా ఓనీకి అయితే కట్ చేసుకున్నాను రెండున్నర మీటర్ వచ్చేలాగా. ఇప్పుడు మిగిలిన ఈ శారీ ఎంత ఉందో కొలుచుకుందామండి. ఈ శారీని మొత్తం కొలుచుకుంటే త్రీ మీటర్స్కి కొంచెం అయితే తక్కువ వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా లంగాలాగా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఓపెన్స్ మన వైపు వచ్చేలాగా పెట్టుకున్నానండి. లంగా హైట్ వచ్చి థర్టీ ఎయిట్ ఇంచెస్ అండి. ఈ లంగాకి పై వైపున పట్టీ జాయిన్ చేస్తాం కదండి, దానికోసం టూ ఇంచెస్ అయితే ఈ థర్టీ ఎయిట్ ఇంచెస్లో నుంచి తీసేయాలి. తీసేస్తే మనకి హైట్ వచ్చి థర్టీ సిక్స్ ఇంచెస్ అండి. ఇప్పుడు పైన కింద ఖర్చులతో కలిపి థర్టీ సిక్స్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని థర్టీ సెవెన్ ఇంచెస్కి అయితే ఇలా పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా లంగానైతే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పైన పట్టీ వేయడానికి క్లాత్ అయితే కట్ చేసుకుందాము. మనకి నడుము లూస్ వచ్చి ఫార్టీ ఇంచెస్ అండి. ఇలా ట్వంటీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని దాన్ని ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకుంటున్నాను. అప్పుడు మనకి ఫార్టీ ఇంచెస్కి అయితే వస్తుంది క్లాత్.
Twenty plus twenty forty inches అయితే వస్తుందండి నడుం లూసు. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం పట్టీ కోసం సిక్స్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నానండి. మనకు కావాల్సింది టూ ఇంచెస్సే, కానీ ఖర్చులకి వాటికి కలిపి నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. పట్టీ కోసం సిక్స్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. దీన్ని ఇలా పట్టీలాగా పెట్టి కుట్టుకోవాలి. langa cutting అలాగే ఓనీ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు లైనింగ్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసి వేసుకున్నానండి. లంగా హైట్ వచ్చి థర్టీ సెవెన్ ఇంచెస్, ఈ లైనింగ్ హైట్ వచ్చి థర్టీ ఫైవ్ ఉందండి. ఇంకా లైనింగ్ని కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, అట్టే పెట్టి కుట్టుకోవచ్చు. ఈ వీడియోలో కటింగ్ అయితే చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో పెడతాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.